అందరికీ నమస్కారం అండి. మన పత్తి పంటలో ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఈ JT Star అయితే స్ప్రే చేయడం జరిగింది. సో స్ప్రే చేసిన రోజు తీసిన వీడియో అయితే, కొట్టిన రోజు మనం ఈ ప్లేస్లో అయితే తీసుకో వీడియో అయితే తీస్తున్నాము. వెనకాల వేప చెట్టు కనిపిస్తుంది. సో అదే ప్లేస్లో అయితే కొట్టిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చిందో ఈ ప్లేస్లో అయితే తెలియజేస్తాను. సో మీరు చూసుకోవచ్చు, కొట్టిన ఆరు రోజులకు గాను మనం ఈ పంట అయితే ఏ విధంగా ఉందో వెనకాల వేప చెట్టు కొట్టిన రోజు తీసిన వీడియోలో మీకు కనిపిస్తుంది. సో ఇప్పుడు కూడా మీకు కనిపిస్తుందా, ఆ వేప చెట్టు దగ్గర అయితే వీడియో తీస్తున్నాము. సో ఓవరాల్గా అయితే చేంజ్ అయితే ఈ విధంగా ఉంది. సో రిజల్ట్ అయితే మొక్క పెరుగుదల కానీ సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వస్తున్నాయి. అలాగే మనకు తెల్లదోమ పచ్చదోమ సమస్య కూడా వందకు వంద శాతం అయితే కంట్రోల్ అయింది. తేడా అనేది మీ కళ్ళకే కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరూ జేటీ అగ్రిటెక్ వాళ్ళు JT Star వాడుకోవచ్చు. JT Star కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత అయితే తీసుకోండి. రిజల్ట్ అయితే చాలా బాగుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.